సెన్సెక్స్ మూడు వందల అరవై రెండు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ నూట ఐదు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ ఇరవై ఐదు వేల మార్కును దాటి ఇరవై ఐదు వేల నలభై ఒక్క పాయింట్లలో ట్రేడ్ అవుతూ ఉంది. ముఖ్యంగా నిఫ్టీ మళ్ళీ పుంజుకున్నది, ఎగువ చేరింది. IT, telecom, కొన్ని బ్యాంకింగ్ షేర్లు, ఔషధ షేర్లు రాణించాయి. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ మూడు పైసలు తగ్గి ఎనభై మూడు పాయింట్ తొంభై ఎనిమిది వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చమురు one point three nine percent నష్టపోయి డెబ్బై పాయింట్ ఎనిమిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. ముఖ్యంగా ఔషధ షేర్ల మెరుపులు. క్యాన్సర్ చికిత్సలో వాడే కొన్ని రకాల ఔషధాలపై జిఎస్టీని పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు శాతానికి తగ్గించడంతో ఈ విధంగా పెరగడం జరుగుతున్నాయి. దేశీయ ఫార్మా కంపెనీల షేర్లన్నీ కూడా Glenmark Life, Divi's, Granules, Ajanta Pharma, Panacea Biotech, Wockhardt, Syngene, Laurus Lab, Ipca అన్నీ కూడా లాభపడ్డాయి. నమస్తే, thank you. ఈరోజు.